బుద్ధి గడ్డి తినుడు అంటే ఇదేనేమో. బ్యాంకుల క్యాషియర్ అంటే అడిగిన వాళ్ళకు నగదిచ్చి పైసలు జమ చేసిన వాళ్ళకి స్లిప్ రాసిచ్చి ముద్ర కొట్టియాలి కానీ కస్టమర్ల పైసల మీద మనసు వారేసుకుని తప్పదీస్తే ఎట్లన్నట్టు? బ్యాంకు సిబ్బందే బందిపోట్ల లెక్క మారి దోస్తే మనుషులు చూడకుండా సీసీ కెమెరాలు అయితే చూడకుండా ఊకోవు కదా. ఇక ఇప్పుడు ఈ సిపాయిని సీసీ కెమెరాలే పట్టించినాయి. ఇది ఉత్తరప్రదేశ్లో ఉన్న ఒక బ్యాంకు. ఓ పెద్ద మనిషి ఖాతాల పైసలు జమ చేద్దామని వచ్చిండు పైసలు పట్టుకొని. అయితే క్యాషియర్ ఆ పైసలు తీసుకొని పైసల కట్టకున్న రబ్బర్ తీసి లెక్క పెట్టిండు. ఆ లెక్క పెడేటప్పుడు కొన్ని నోట్లను బల్ల మీద పెట్టి లోపలికి వేసుకున్నాడు. అగో నువ్వు చెప్పిన పైసలు లేవు కదా, తక్కువనే ఉన్నాయి, కావాలంటే మళ్ళీ లెక్క పెట్టుకో అని ఆ కస్టమర్కు కటింగ్ ఇచ్చిండు. అగో లెక్క కొద్దే తెచ్చిన పైసలు గిప్పటికి ఇప్పుడు గట్లెట్లా తక్కువ అవుతాయి, నేను బరాబరే పైసలు తెచ్చినా అని కస్టమర్ బ్యాంక్ అయినతోటి బైసు పెట్టుకున్నాడు. ఇక బ్యాంకులో లొల్లి చేసే వరకు సీసీ కెమెరాల ఫుటేజ్ చూస్తే క్యాషియర్ దొంగతనం బయటపడ్డది. కస్టమర్ గట్టిగా రెండు సొట్లు పెట్టి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిండు. చేసిందే దొంగ పని, మళ్ళీ మీదికెళ్ళి దబాయింపోటి. చూడురావు గట్లున్నారు మంచి మంచి మనసులు.